అయ్యా మైగారిలాగా నేను కూడా వెళ్ళాలని నా ఆశ. మా బంధువులు ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, ఏలూరులో ఉన్నారు, కృష్ణా జిల్లా మరి చింత దగ్గర భీమడోలు అని ఎక్కడెక్కడో ఉన్నారు, కైకలూరు దగ్గర, గుంటూరు, విజయవాడ అందరూ బంధువులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితుల్లో బాగాలేదు అని ఎవ్వరు రాలే. ఇంకా మీరే దైవజనులే వచ్చి అన్ని కార్యక్రమాలు చేశారు, ఎంతో సంతోషం. నాకు కూడా అట్లాగే మీరు అందరు రావాలని నా ఆశ. నాకు మా వాళ్ళు వచ్చినా రాపోయినా, మరి ఇక్కడ మాచర్లో ఉన్నారు, ఎవరు రాలేకపోయారు ఆ పరిస్థితుల్లో. మీరు వచ్చారంటే దేవుని బిడ్డలు కాబట్టి మా అయ్యగారిని ప్రేమించి, మా కుటుంబాన్ని ప్రేమించి మీరు వచ్చారు, అన్ని కార్యక్రమాలు చేశారు. ప్రభు నేను కూడా ప్రభు నీ దాసులాగా నేను కూడా మంచంలో పడకుండా తీసుకెళ్ళి ప్రభు అని ఆశ. మీరే మాకు వస్తారని ప్రేమతో ఎప్పుడు బైబిల్ చదువుకో, బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో అంటా ఉంటారు నన్ను. దేవుని కృపను బట్టి 155 సార్లు నేను బైబిల్ చదివాను. ఆయన కృపను బట్టి చదువుకుంటా ప్రార్థన చేసుకుంటా దర్శనాలు ఇచ్చాడు ప్రభు. అన్నీ ఆయన ఏం చేసి అన్నీ నాకు చూపించినట్టు చేసి, ఈ ఊరు చూపించాడు, ఈ ఊరు రాకముందు చూపించాడు, ఈ కాలువగట్టు పక్కన ఇల్లు, చర్చి, దేవుని సేవ చేసినట్టు అన్నీ చూపించాడు నాకు ప్రభు. గుడివాడలో ఉన్నప్పుడు 80లో చూపించాడు ప్రభు. మరి 82లో ఇక్కడ తీసుకొచ్చాడు ప్రభు. అట్లాగే అన్నీ జరిగించాడు ప్రభు. మైగారు ఎప్పుడు కాడ నన్ను ఏ బాధ పెట్టలేదు, ఏ విషయంలో కాడ బాధ పెట్టలేదు. మైగారు సంతోషంగా వెళ్ళారు, ఒక్కరోజు కాడ మంచంలో లేకుండా తిరుగుతా తిరుగుతా వెళ్ళారు. అట్లాగే నేను కాడ అట్లాగే వెళ్ళాలి ప్రభు అని ప్రార్థన చేసుకుంటున్నాను. అయ్యా మీరే మా ఆత్మీయ బిడ్డలు కాబట్టి మీకు చెప్తున్నా, నన్ను కాడ మీరు కాడ అలాగే చేస్తారు, మైగారి దగ్గరే నన్ను సమాధి చేస్తారని ఆశతో మీరు అందరూ రావాలని రాజేష్ పిలిచిన, యేసుపదం గారు పిలిచిన అందరూ మీరు అందరూ వచ్చి నాకు ఆత్మీయ బిడ్డలు కాబట్టి మీరు ఆత్మీయ బిడ్డలు అందరూ ఇలాంటి సహాయం మీరు చేయాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. అయ్యా మీ అందరికీ.